అందరికీ నమస్కారం. తెలుగు భాష అంతరించిపోతోంది. తెలుగు ఉగాదులు జరుపుకుంటున్నామే కానీ తెలుగు భాష అంతరించిపోతున్నందుకు విచారిస్తున్నాం. తెలుగు ఎప్పుడైతే మాతృభాషగా అభివృద్ధి అవుతుందో అప్పుడే తెలుగు తేజం వర్ధిల్లుతుంది అని మన పూర్వీకులు ఎన్నో విధాలుగా ఈ తెలుగు భాష ఔన్నత్యాన్ని గురించి తెలియజేశారు. ఈ ఉగాది పండుగను వే ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి గౌరవనీయులు డాక్టర్ అంకయ్య గారు ఎంతో అభినందనీయులు. ఈ తెలుగు వత్సరాన్ని, తెలుగు ఉగాదిని వారి యొక్క సౌజన్యంతో చేస్తూ ఎందరో కళాకారులని, కళాభిమానుల్ని, కళా పోషకుల్ని అభినందిస్తూ వారికి విశిష్టమైనటువంటి సన్మానాలు చేస్తూ ప్రోత్సహిస్తున్నారు. వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా డాక్టర్ కడివేటి మునిరత్నం.